స్థిరపడిపోయిన తర్వాత చెదిరిపోయేవారంటే దేవునికి నచ్చరు. సేవలో రావాలని కోరిక కలిగిన బ్రదర్స్ అందరితో, సిస్టర్స్ అందరితో నేను మాట్లాడుతున్నాను. మీరు దేవుని సేవలో దేవుని కృపను బట్టి ఎదిగి అనేక మందికి తెలిసి అనేక మందికి ఒక రోల్ మోడల్గా మీరు నిలబడిన తర్వాత మీరు చెదిరిపోయే వారిగా దయచేసి మీరు ఉండకండి. ఎందుకు ఈ మాట చెప్తున్నా ఒక ఛాలెంజ్గా దీన్ని తీసుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, నా లైఫ్లో ఇంతవరకు నా లైఫ్లో ఎదిగిన తర్వాత చెదరిపోని వారిని నేను చూడలేదు. నేను చూడనంత మాత్రం లేరు అని నేను చెప్పను, ఉండే ఉంటారు ఖచ్చితంగా. But నా లైఫ్లో నేను ఎదగక ముందు ఎలా ఉన్నారో ఎదిగిన తర్వాత అలాగే ఉన్న సేవకుని నేను ఇప్పటివరకు చూడలేదు. Why not you be the one? మీరెందుకు అలాంటి వారుగా ఉండకూడదు? ఎదగండి, ఎదగడం తప్పు కాదు, ఎదిగిన తర్వాత మీరు మారడం తప్పు అని దేవుడు చెప్తా ఉన్నాడు. మన లైఫ్లో చాలా మంది చూసాం, మీ అందరికీ తెలుసు. 2 మెసేజ్ చెప్పిన తర్వాత కొమ్ములు వచ్చిన వాళ్ళని మేము చూసామండి. 2, 3 మీటింగ్లకు వెళ్ళిపోయి భాష శైలిని మార్చేసిన వాళ్ళని చూసాం మేము. 4 మీటింగ్లకు వచ్చేసరికి యాటిట్యూడ్ పెంచేసిన వాళ్ళని మేము చూసాం. ఇక మేమేమనాలి చెప్పండి? ఎన్ని వందల మీటింగ్లకు వెళ్ళి ఉంటాం మేము, ఎన్ని వందల మీటింగ్లు. ఎదగడం తప్పు కాదండి సేవలో, ఎదిగిన తర్వాత యాటిట్యూడ్ పెరగడం తప్పు. ఎదిగిన తర్వాత మనము మన పిలుపును మరవడం తప్పు. అందుకే మన పాటలో 2వ చరణంలో ఉంటుంది, ఎదిగే క్రమములో పిలుపును మరచే గుణము నాకు వద్దు. అలాంటి సేవ మనం చేయకూడదు. ఎంత ఎదిగినా స్టార్టింగ్లో ఎలా అయితే తగ్గింపుతో ఉన్నామో అలాంటి తగ్గింపుతో మనం చివరి శ్వాస వరకు ఉండాలి. అది దేవునికి నచ్చిన పరిచర్య. ఎవరైతే సేవలోనికి రావాలనుకుంటారో వారందరికీ నేను ఓపెన్గా చెప్తున్నాను, బంటే కానీ మీ అందరికి కానీ సేవలో రావాలనుకున్న ప్రతి ఒక్కరికి నేను ఓపెన్గా చెప్తున్నాను, ఎదిగే ముందు ఏ విధంగా అయితే తగ్గింపు కలిగి ఉన్నారో ఎదిగిన తరువాత కూడా అదే విధమైన తగ్గింపు జీవితాన్ని మీరు జీవించకపోతే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాడు.